యెహోవా మాట నీవు విన్న ఎడల
ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చును.
నీవు పట్టణములో దీవింపబడుదువు,
నువ్వు ఏ పట్టణంలోనున్నా నువ్వు అక్కడ దీవించబడతావు.
పొలములో దీవింపబడుదువు.
నువ్వు అంటే నీ భూఫలంలో నువ్వు దీవించబడతావు, నీ గర్భఫలంలో నువ్వు దీవించబడతావు, నీ భూఫలంలో దీవించబడతావు, నీ పశువుల మందలో నువ్వు దీవించబడతావు, నీ ఎద్దులలో కూడా నువ్వు దీవించబడతావు, నువ్వు గొర్రె మేక మందలో దీవించబడతావు,
నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులను, నీ గొర్రె మేక మందలు, నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు.
నీ భోజన విషయాల్లో కూడా దీవించబడతావు.
నీవు లోపలికి వచ్చినప్పుడును
నువ్వు ఇంట్లోనికి లోనికి పోయినప్పుడు, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు కూడా దేవునికి స్తోత్రం.
బయటకు వెళ్ళినప్పుడును దీవింపబడుదువు.
హల్లెలూయా, హల్లెలూయా. నువ్వెక్కడన్నా వెళ్ళినా నువ్వు దీవించబడతావు. ఎప్పుడు దీవించబడతావు అంటే దేవుని మాట విన్నప్పుడు. రాజకీయ నాయకుల మాట కాదు, లేదా అంటే లోకం సంబంధించిన నరుల మాట కాదు, కానీ దేవుని మాట విన్నప్పుడే గర్భ దీవెన, చేతి దీవెన, లేదంటే భూ దీవెన, ఇవన్నీ దీవెనలు నువ్వు లోనికి వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళినప్పుడల్లా నీ ఇంట్లో నువ్వు దీవించబడతావని బైబిల్ చెప్తుంది. కనుక మనము దేవుని మాట విన్నప్పుడు మన ఇల్లు, మన గర్భ దీవెన, భూ దీవెన, చేతి దీవెన, ఇవన్నీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మనం ఉండగలుగుతాం. కానీ మనం ఎవరంటే ఎవరిని మనుషులు నమ్ముకొని బతకకూడదు. అందుకొరకే యోబుతో దేవుడు ఏమని చెప్తుండే, యోబు గ్రంథము 8వ అధ్యాయము 25వ వచనంలో చదువుదాము. యోబు గ్రంథము 8వ అధ్యాయంలో 25వ వచనంలో మనిషి అభివృద్ధి పొందాలంటే, కుటుంబంలో ఆశీర్వదించబడాలంటే, ఒకవేళ కుటుంబం అంచెలంచెలుగా ఉన్నత స్థానంలోకి వెళ్ళాలంటే దేవుడు ఎలాగా ఉంటే వెళుతుందని చెప్పారు. బైబిల్లో చదువుదాం. యోబు గ్రంథం 8వ అధ్యాయము 5వ వచనం.
నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల,
నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన వెడల,
సర్వశక్తుడగు దేవుని బ్రతిమిలాడుకున్న ఎడల,
ఒకవేళ భూమిని ఆకాశాన్ని సృష్టించిన సర్వశక్తుల దేవుడిని నువ్వు బతిమాలిన వెడల,
నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల,
నువ్వు అపవిత్రం నుంచి పవిత్రమై యథార్థవంతుడైన ఎడల,
నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి,
నువ్వు ఒకవేళ నువ్వు అలాగా చేసుకుంటూ ఉంటే దేవుడు ఆకాశం నుండి నా బిడ్డ ఇంతగా నన్ను బతిమాలుతుంది, ఇంతగా నా కొరకు పవిత్రంగా జీవిస్తుంది, ఇంతగా నన్ను వేడుకుంటుంది, ఇంతగా నా కొరకు యథార్థంగా జీవిస్తుందని పరలోకం నుంచి దేవుడు నీ పైన, నీ పిల్లల పైన, నీ కుటుంబం పైన శ్రద్ధ నిలుపుతాడు దేవుడు.
నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును.
నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలము, నీ ఇల్లు, నీ నివాస స్థలము వర్ధిల్లును.
అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను
నీ స్థితి మొదట కొద్దిగానే ఉండెను,
తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు.
నువ్వు తుదకు మహా అభివృద్ధి చెందుతావు. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు నీ మీద కన్ను దృష్టి ఉంచుతట్టుగా పవిత్రమైన జీవితము, యథార్థమైన జీవితము, సత్యమైన జీవితము, నీతైన జీవితం జీవించినప్పుడే ఆకాశం నుంచి దేవుడు నీ కుటుంబం పైన, నీ ఇంటి పైన ఆయన దృష్టి ఉంచుతాడని, ఆయన కన్ను దృష్టి నీ పైన ఉంటాడని బైబిల్ చెబుతుంది. దేవుడు లేని మనం అభివృద్ధి చెందలేము. ఈ అభివృద్ధి పొందాలంటే ఆశీర్వాదం ద్వారానే, ఈ ఆశీర్వాదం ద్వారానే అభివృద్ధి పొందగలుగుతారని బైబిల్ చెబుతుంది. ఆశీర్వాదం లేకుండా నువ్వు శాపాలతో ఉండి, అపరాధాలతో ఉండి, దోషాలతో ఉండి నువ్వు అభివృద్ధి చెందుతున్నానని చెప్తే అది ఆశీర్వాదం కాదు. ఆశీర్వాదం అంటే ఏది? ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనంలో ఆశీర్వాదం అన్నది భర్త బాగుండాలి, భార్య బాగుండాలి, పిల్లలు బాగుండాలి, మగ పిల్లలు బాగుండాలి, ఆడపిల్లలు బాగుండాలి, కుటుంబం అంతా సంతోషంగా ఆనందంగా ఉండాలి, వాళ్ళు చేసిన కష్టాజీవితాన్ని అనుభవిస్తూ ఉండాలి, వాళ్ళు మేలు అనుభవిస్తూ తింటున్నప్పుడు దానికి ఆశీర్వాదం అని బైబిల్ చెప్తుంది.
మరియు దేవుడు ఒకనికి తన ధాన్య సమృద్ధి ఇచ్చి,
మరియు దేవుడు ఒకరికి ధాన్యం ఇచ్చి ధాన్యమును ధనం ఇచ్చిన తర్వాత
దాని యందు తన భాగమును అనుభవించుటకును,
దాని యందు తన భాగ్యమును అనుభవించుటకును, అన్నపానంలో పుచ్చుకొనుటకును,
అన్నపానములు పుచ్చుకునుటకును, తన కష్టార్జితమందు సంతోషించుటకును
తన భార్య భర్త కష్టం చేసిన దాంట్లో సంతోషించుటకును, ఒకవేళ దేవుడు ఈలు కలుగ చేస్తే
వీలు కలుగు చేసిన ఎడల, అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగిననుకొనవలెను.
ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగినది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఒకరికి ధనము కలిగినప్పుడు, ఒకరికి ధాన్యముగా సమృద్ధి కలిగినప్పుడు దాన్ని తినడానికి వీలు కలగ చేయకపోతే ఆశీర్వాదం కాదు. ఇప్పుడు షుగర్ పేషెంట్ ఏమైనా అయినామనుకో, హాట్ తిన్న కష్టమే, స్వీట్ తిన్న కష్టమే, స్వీట్ తిన్న కష్టమే, మాంసం ఎక్కువ తిన్న కష్టమే. ఒకవేళ ఏదైనా సమృద్ధిగా హోటల్లో పోయి తిందామంటే తిన్నికలే. డబ్బు మాత్రం మస్తు ఉంటుంది ఇంట్లోన, ధనం ఉంటుంది, ధాన్యం ఉంటుంది, కానీ తిన్నిక ఉండదంట. దేవుడు ఏమంటాడంటే, ఒకరికి నేను ధనం ఇచ్చినప్పుడు, ఒకరికి నేను ధాన్యం ఇచ్చినప్పుడు, నేను దాన్ని తినటానికి వీలు కలగ చేసినప్పుడు, తన కష్టాజీవితం అందు సంతోషించడానికి నేను వీలు కలగ చేసినప్పుడు ఇది ఆశీర్వాదం వలన కలిగినది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంటి నిండా రోగాలే, ఇంటి నిండా డబ్బేం ఒంటి నిండా రోగాలే. ఒక ఆయన 7 కోట్లు సంపాదించాడు ప్లాట్ల బిజినెస్లో. ఎన్ని కోట్లు? గట్టిగా చెప్పాడు, ఎన్ని కోట్లు? 7 కోట్లు సంపాదించాడు. పెద్ద దివ్యమైన ఇల్లు కట్టించాడు, మంచి కారు ఉంది, బంగ్లా ఉంది, కానీ షుగర్ పేషెంట్. ఏ పేషెంట్ చెప్పండి అమ్మా? షుగర్. అటు ఏ రోగాలన్నీ వచ్చినా నమ్మనీకి వస్తుంది, కానీ ఈ షుగర్ పేషెంట్కి పథ్యం ఉండాలా.
పథ్యం అంటే ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, చచ్చిపోయేది దాకా ఉండాలి పథ్యం. స్వీట్ తింటుంటే ఎవరన్నా తింటుంటే తినకూడదు, ఏదైనా ఆట తింటుంటే కూడా తినకూడదు, షుగర్ ఎక్కువైతుంది. మళ్ళీ ఈయనకి ఇంటి నిండగా ధనం డబ్బు ఉంది కానీ ఒంటి నిండా రోగాలే ఉండయి. వీళ్ళు కలగలే. మన క్రిస్మస్ పండుగ వచ్చినప్పుడు బచ్చాలు తినకలే, జనవరి 1కి బచ్చాలు తినకలే. ఏదైనా ఎక్కువ మాంసం ఏదైనా తిన్నామంటే ఏదైనా షుగర్ ఎక్కువ అవుతుంది. ఈ రోగాలు ఈ వ్యాధులు వచ్చి ఈ ధనం ఇచ్చి ధాన్యం ఇచ్చి సమృద్ధి ఇచ్చిన తర్వాత ఇది ఆశీర్వాదం అన్నారు. ఇవన్నీ తినటానికి దేవుడు ఈలు కలుగ చేసినప్పుడు, భార్యాభర్త కుటుంబం సంతోషంగా ఉన్నప్పుడు, ఒకవేళ ఆరోగ్యంగా పల కష్ట జీవితంలో వాళ్ళు కష్టం చేసిన దానిలో సంతోషించినప్పుడు తింటున్నప్పుడే ఆశీర్వాదము. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లలకు అనారోగ్యం ఉంది, భార్య భర్తలకు ఆరోగ్యం ఉంటే సంతోషం కాదు. భార్య భర్తలకు అనారోగ్యం ఉంది, పిల్లలకు సంతోషంగా ఉంటే సంతోషం కాదు. అందరూ బాగుండాలి, కుటుంబం వల్ల బాగున్నప్పుడే ఆశీర్వాదం అని బైబిల్ చెప్తుంది. 128వ కీర్తనలో, 128వ కీర్తనలో కుటుంబం ఎలా ఉండాలా? ఆశీర్వాదం అంటే ఏంది? ఆశీర్వాదం అంటే అనారోగ్య బలహీనతలు, లేదంటే రోగాలు, వ్యాధులు, లేదంటే కష్టాలు, నిట్టూర్పులు, ఇవన్నీ కాదు ఆశీర్వాదం అంటే. ఆశీర్వాదం అంటే ఎట్లుంటుందో ఒకసారి చదువుదామా?
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు,
దేవుడు అంటే భయము కలిగి ఆయన త్రోవల యందు నడిచిన వాళ్ళందరూ ధన్యులు.
ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు.
నువ్వు ఏ కష్టం చేస్తున్నావో నీ కష్ట జీవితం నువ్వు అనుభవిస్తావు.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
నువ్వు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుంది.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును.
ఇంట్లోన భర్త అంట ధన్యుడు అంట, దరిద్రుగా ఉన్నాడంట, ధన్యుడిగా ఉంటాడంట. భార్య ద్రాక్షావళి వలె ఉంటుంది.
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు.
నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలందరూ ఒలివ ముక్కల వలె ఉంటారు.
యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదింపబడును.
దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళ కుటుంబము
సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
సియోనులో నుంచి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు.
నీ జీవిత కాలమంతయు యెరూషలేముకు క్షేమము కలుగులాగున నువ్వు చేసేదవో నీ పిల్లలు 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 చూస్తావు.
నీ పిల్లల పిల్లలు నీవు చూచెదవు.
చప్పలు కొడతా గట్టిగా, గట్టిగా చప్పలు కొడతావు. హల్లెలూయా. పిల్లల పిల్లలు 4 తరాలు చూస్తావు. నీ తరం ఒకటి, నీ పిల్లవాని తరం, నీ కుమారుని తరం ఒకటి, నీ మనుమడి తరం ఒకటి, ఇంకో మినుమడి మనమడి తరం ఒకటి. 4 తరాల వరకు నువ్వు చూస్తావు. నీ పిల్లలందరూ సంతోషంగా ఆనందంగా నివాసాలు కట్టుకొని ఆనందంగా పిల్లలు, కోడళ్ళు, మనమరాళ్ళు ఆనందంగా ఉండగా నువ్వు కండ్లార చూస్తావు. అలాగే నేను ఆశీర్వాదం ఇస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. ఇంట్లో నా భర్త ధన్యుడై ఉంటాడు, భారీగా ద్రాక్ష వలివెలు ఉంటుంది, పిల్లలు పచ్చని ఒలివ మొక్కలాగుంటారు, వాళ్ళకి సీయోను నుంచి ఆశీర్వాదం కలుగుతుంది. భూమి మీద యెరూషలేము దేశం క్షేమంగా కండ్లారు చూసి పిల్లలు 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 చూసుకుంటూ పోతారంట. ఇటు చూడాలమ్మా, నేను ఒక ఇంటికి ప్రార్థన చేయటానికి ఆ మధ్యలో బహిరంగ సభలో రెండో రాత్రి ఆ బిలుగులు.